మమ అనుకుంటాం మేము. ఓకే మమ.
ముందుగా నేను ఈ యూనిట్ని, ఈ దర్శక నిర్మాతల్ని, వీళ్ళని, ఈ నిర్మాతల్ని అభినందించేటువంటి ఒక విషయం ఏంటంటే, మేము యాజ్ ఎ జర్నలిస్టులుగా చాలా చాలా ఆడియో ఫంక్షన్స్కి మేము అటెండ్ అవుతుంటాం. కానీ ఆడియో ఫంక్షన్స్లో కూరలో కరివేపాకులాగా తీసేసేటువంటి వాళ్ళు లిరిక్ రైటర్సు, మ్యూజిక్ డైరెక్టర్స్ ఇట్లాంటి వాళ్ళని పెద్దగా పట్టించుకోరు. కానీ ఫస్ట్ సింగర్స్ వీళ్ళని సరిగా పట్టించుకోరు. మ్యూజిక్ డైరెక్టర్స్ని కూడా పిలుద్దాం మామ అన్నట్టు పిలుద్దాం అన్నట్టుకుంటారు తప్ప మ్యూజిక్ డైరెక్టర్స్కి, లిరిక్ రైటర్స్కి ముందుగా పెద్దపీట వేసి వాళ్ళందరినీ కూడా వేదిక మీద పేరు పేరున పిలిచి అభినందించిన ఈ నిర్మాతల్ని ఫస్ట్ నేను అభినందిస్తున్నాను వాళ్ళ సంస్కారానికి. ఎందుకంటే ఆడియో లాంచ్ అనేటువంటిది it is related with the music. Music అనేటువంటిది ఒక సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆ సినిమా తాలూకు విజయానికి శుభ సంకేతంగా ముందు ప్రేక్షకుల్లోకి వెళ్ళేటువంటిది ఆ మ్యూజిక్ మాత్రమే. మ్యూజిక్ మాత్రమే ఒక సినిమా యొక్క ఫోర్కాస్ట్ని గెస్ చేయటానికి అవకాశం కల్పించేటువంటిది మ్యూజిక్ ఆడియో ప్రక్రియ. కాబట్టి ఈ రోజున ఈ ఆడియోని ఇంత వినూత్నంగా, ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి దర్శక నిర్మాతలకు ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈ సినిమా గురించి చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మామూలుగా ఇలాంటి సభలకు వచ్చినప్పుడు ఆహా ఓహో అని పొగట్టము, అభినందించటము అనేటువంటిది సాధారణంగా జరిగేటువంటి విషయం. కానీ to the best of my knowledge ఈ సినిమా అనేటువంటి దాన్ని ఎలా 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 షేపప్ అవుతుందో తలుసుకుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అన్నపూర్ణ స్టూడియోలో ఒక చిన్న సినిమాగా ఈ సినిమా ఓపెనింగ్ జరిగింది. ఏదో రోజు నెల సంవత్సరానికి 200 సినిమాలు పైన వస్తూ ఉంటాయి. ఆ 200 సినిమాల్లో ఒకనొక సినిమాగా ఐడెంటిటీ లేకుండా పోయేటువంటి బోల్డ్ సినిమాలు మేము చూస్తుంటాం. అంటే రిలీజ్ అయ్యే ఎన్ని అయితే రిలీజ్ కాకుండా అయిపోయే సినిమాలు కూడా బోల్డ్ ఉంటాయి. అలాంటి ఒకనొక సినిమా అనుకోని అనేటువంటి ఒక లో ఎక్స్పెక్టేషన్లో ఉన్నటువంటి సినిమాని ఈ రోజున పాన్ ఇండియా స్థాయిలో ఒక అద్భుతమైనటువంటి mythological and mythological in the sense socio fantasy సినిమాగా ఒక పాన్ ఇండియా రేంజ్కి తీసుకెళ్లే స్థాయికి తీసుకెళ్లారు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. I congratulate the director Sanjeev. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు సంజీవ్. ఒక విజువల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, మ్యూజిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, మేకింగ్ కానీ, అసలు ఆ మేకింగ్ వీడియోని చూస్తే కూడా నాకు అర్థమవుతుంది ఎంత కష్టపడ్డారు, ఎంతగా ఈ సినిమా అంటే సినిమా వాళ్ళకి ఉండేటువంటి ప్యాషన్. సినిమా ఇండస్ట్రీలో చాలామంది సినిమా ఇండస్ట్రీకి వచ్చేది not for making money అండి, మేకింగ్ Fame and name. ఆ తర్వాత డబ్బులు వస్తే ఎంజాయ్ చేస్తారు తప్ప ఈ నేమ్ అండ్ ఫేమ్లో ఉన్నటువంటి కిక్ని ఎంజాయ్ చేయడానికి మాత్రమే వస్తారు. ఒక సబ్జెక్ట్ డిమాండ్ చేస్తుంది, సబ్జెక్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేసుకొని అద్భుతంగా ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంది అనుకున్నప్పుడు మా మొత్తం ఎలాంటి రిస్క్ తీసుకోవటానికన్నా వెనుకాడనే సాహసీలు ఎవరైనా ఉన్నారంటే అది సినిమా వాళ్ళు మాత్రమే. మా సినిమా ఆ విధంగా ప్రేరేపిస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది. అందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ సినిమాని చెప్పుకోవాలి. ఒక చిన్న సినిమాగా ప్రారంభమై ఈ రోజున అన్ని in every aspect of the film making ఈ cinema has taken a wonderful shape. ఒక లాంగ్వేజ్ కనుక కాకుండా లాంగ్వేజ్ బ్యారియర్స్ అన్నింటిని కూడా దాటుకొని ఒక పాన్ ఇండియా సినిమాగా రావటం, ఆ వచ్చిన దాంట్లో కూడాను ఎక్కడ కూడాను గ్రాఫిక్స్ చూసాం. నిజంగా ఆ విగ్రహాన్ని చూస్తుంటే, అమ్మవారి విగ్రహాన్ని ఆ గ్రాఫిక్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాగే ఆ సరస్వతి సాంగ్, ప్రతి సాంగ్ కానీ ప్రతి every bit of the film is really very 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 inspiring and ఒక బ్రాడ్ ఇది కనిపిస్తుంది. ఇలాంటి సినిమాకి ఒక ఆడియోని లాంచ్ చేయాలంటే కూడాను ఆడియోకి సంబంధమైనటువంటి సంగీత ప్రముఖులను పిలిచి ఈ విధంగా చేయటం అనేటువంటి ఒక గొప్ప ప్రక్రియ. ఇక్కడ ఉన్నటువంటి సంగీత ప్రముఖులందరూ కూడాను మా అందరికీ కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. 11 ఏళ్ళ అమ్మాయిగా చిన్న లంగా ఓని కాదు ఏమంటారు, లంగా గౌను, చిన్న అమ్మాయిగా ఆ విధంగా ఆ రోజున మా గురువు గారు దాసరి నారాయణరావు గారి దగ్గరికి మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయం చేసిన రోజున ఆ రోజు నుంచి తను తెలుసు. అలాగే ఆర్పి పట్నాయక్ గారు వారి ఫస్ట్ సినిమా నుంచి మాకు తెలుసు. Gantadi Krishna wonderful music director, melody master తను. ఇక తమ్ముడు Raghu Kunche, he has got a wonderful యాక్టర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంకా మిస్ అయినా మ్యూజిక్ డైరెక్టర్స్ని. అలాగే himself the director himself is a music director. ఈ విధంగా ఒక మ్యూజిక్ ఆడియో లాంచ్ అనేటువంటిది ఎంత ఘనంగా ఎంత ఆహ్లాదంగా జరగాలో అలాంటి చక్కని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి ఈ ఆడియో లాంచ్ చేసినటువంటి ఎందుకు అభినందిస్తూ మే 17న రిలీజ్ కాబోతుంది. కరెక్టేనా? కమిట్ అవ్వచ్చా? మే 17న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి ఈ సినిమా ముఖ్యంగా ప్రత్యేకించి అభినందించి చెప్పాల్సింది మా manchu laxmi గురించి. manchu laxmi గారితో కానీ, మంచు ఫ్యామిలీతో కానీ, మోహన్ బాబు గారితో కానీ నాకు 35-40 ఇయర్స్ ఆఫ్ అద్భుతమైన జర్నీ ఉంది. ఆ కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి వాడిని, ఆ పిల్లలు ఇంత చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా సన్నిహితమైనటువంటి కుటుంబం. తను ఈ రోజున నిజంగా మంచు విశ్వరూపం అన్నారు. నిజంగా తన విశ్వరూపమే కనిపిస్తుంది. ఒక్కొక్క షాట్లో, ఒక్కొక్క సీన్లో, ఒక్కొక్క గెటప్లో తను చాలా అద్భుతంగా ఉంది. So in every aspect the film is looking like a very comprehensive entertaining ఫిల్మ్గా అనిపిస్తుంది. So all the best. Please watch the movie in theatres from May 17th onwards. Once again, congratulations to the entire unit.
Thank you so much Prabhu garu.
అందరికీ నమస్కారం అండి. First of all I congratulate Sanjeev గారు, సంజీవ్ మేగోటి గారు. ఇదొక మ్యూజికల్ సినిమా అని చెప్పొచ్చు. నాకు తెలియదు ఇన్ని పాటలు ఉంటాయని.
ఒకటి రెండు అంటే ఇంతకు ముందర అంటే నేను ధర్మచక్రం తాజ్మహల్ చేసినప్పుడు 6 పాటలు అట్లా ఉండేవి. నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ 5, 4, 3, 2, లాస్ట్ నేను చేసిన సినిమా హిట్ 2లో ఒకటే పాట. సో ఇలా వస్తున్న ఈ రోజుల్లో అగైన్ 7 సాంగ్స్ ఉండడం అనేది రియల్లీ గ్రేట్, గుడ్ థింగ్. మళ్ళీ ఇలాగే ప్రతి సినిమాలోని ఇన్ని అట్లీస్ట్ 5 సాంగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ 7 సాంగ్స్ కూడా చాలామంది మ్యూజిక్ రైటర్స్ లాంచ్ అయ్యారనుకుంటా ఈ సినిమా ద్వారా. And lyric writers and singers, it's great thing. అందరికీ మంచి ఆపర్చునిటీ ఇచ్చారు సంజీవ్ గారు. అండ్ అలాగే మేము ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క మ్యూజిక్ రైటర్తో రిలీజ్ చేయడం అనేది it's nice యాక్చువల్గా. సో మళ్ళీ అందరినీ కలవడం, ఆర్పి గారిని, రఘు గారిని, అలాగే ఘంటాడి కృష్ణ గారిని. అండ్ ఒక్కొక్క సాంగు ఒక్కొక్క డిఫరెంట్ అప్రోచ్, డిఫరెంట్ వేలో ఉంది. And I wish good luck the whole team ఈ adiparvam. And ఫైనల్లీ manchu laxmi గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆవిడ ఏ రోల్ అయినా అవలీలగా చేయగలిగే ఒక వర్సటైల్ ఆర్టిస్ట్ manchu laxmi గారు. And I wish all the best Adiparvam team. Thank you so much.
Thank you అండి, thank you so much.
అండి, వేదిక మీద ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ మాట్లాడడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మేము ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇక్కడ ఈ ఫంక్షన్ జరుగుతున్నందుకు ఇక్కడ నేను రావడానికి ముఖ్యమైన కారణం నా మొదటి సినిమా నీకోసం నిర్మాత గంటా శ్రీనివాస్ గారు. ఆయన ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేశారు. నేను I'm very happy to see him here. Sir, all the best. ఈ సినిమా ప్రొడక్షన్కి సంబంధించిన అందరికీ మంచి డబ్బులు రావాలి, పెద్ద హిట్ అవ్వాలి. సంజీవ్ గారికి ఇంకా చాలా సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ పరిచయం అవుతున్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికి కూడా పేరు పేరున అందరికీ అభినందిస్తున్నా. All the best, good luck, God bless you. అలాగే లిరిక్ రైటర్స్ కూడా, అందరి టెక్నీషియన్స్ కూడా good luck, all the best.
Thank you so
అందరికీ నమస్కారం అండి. adiparvam ఆడియో రిలీజ్ ఒక పర్వదినంగా ఉంది. ఇంతమంది అసలు యాక్చువల్గా ఒక పెద్ద కమర్షియల్ సినిమాకు ఉన్నంత మందిని వర్క్ చేసినట్టుగా ఉంది ఇది. ఇది తప్పక మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త కొత్త వాళ్లకు మంచి ఒక న్యూ వెన్యూ కలిగించిన సంజీవ్ మేగోటి గారికి, అలాగే గంటా శ్రీనివాస గారికి మంచి విజయం దక్కి మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా అందరినీ పిలిచి ఇలా మీ ముందు ఆడియో రిలీజ్ చేసే అవకాశం కల్పించిన గంటా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మేగోటి భయ్య, పాపం ఎప్పటి నుంచో తను తెలుసు నాకు. ప్రతిసారి ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు సినిమాతో.
ఈ సినిమా మేకింగ్ అది చూసిన తర్వాత చాలా ఎఫర్ట్స్ పెట్టినట్టుగా అనిపించింది, చాలా కష్టపడినట్టుగా అనిపించింది. నా కష్టం అంతా ఆ మేకింగ్ వీడియోలో చూసినప్పుడు భలే అనిపించింది. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ చిత్ర నిర్మాతలకి ఈ సినిమా ద్వారా మంచి డబ్బులు రావాలి, ఇలాంటి ఇంకా ఎన్నో సినిమాలు వాళ్ళు చేయగలగాలి. ఈ సాంప్రదాయం జనరల్గా ఇప్పుడు బాంబేలో ఉంది, హిందీలో. ఇప్పుడు ఆషికి లాంటి పెద్ద సూపర్ డూపర్ హిట్ సినిమాలు కూడా 5గురు 6గురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేసిన ఇది, అది బాంబేలో చాలా చాలా సంవత్సరాలు జరుగుతుంది. అది తెలుగులో చాలా తక్కువ సాంప్రదాయం అది. నేను కూడా చాలాసార్లు మా వాళ్ళతో అంటుంటాను, ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్తో చేయించండి, డెఫినెట్గా the best వస్తాయి 5 పాటలు ఒక్కొక్కసారి. అలాంటి ఈ సినిమాకి ప్రయోగం చేసినందుకు మనస్ఫూర్తిగా నేను దర్శకుడిని, నిర్మాతలందరినీ అభినందిస్తాను. అండ్ హీరో కూడా చాలా బాగా చేశాడు, అప్పుడు స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంటుంది. అండ్ మా లక్ష్మి, తను ఉంటుంది అనుకున్నాను, వేళ తను లేరు. లక్ష్మి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే వారం రోజుల నుంచి adiparvam ఆడియో ఫంక్షన్ గురించి ప్రతి గంట గంటకు రిమైండ్ చేసిన గంటా శ్రీనివాస్కి thanks చెప్తున్నాను. ఆయనకి గంట గంటకు
ఇంటి పేరు నిలబెట్టుకున్నారు, ఇంటి పేరు నిలబెట్టుకున్నారు.
ప్రతి గంటకే రిమైండ్ చేశారు అన్నమాట. సో అండ్ మా కొలీగ్స్ అందరినీ నేను చాలా హ్యాపీగా ఉంది వాళ్ళందరితో ఇవాళ. అండ్ మా సురేష్ వెనక నిల్చున్నాడు, మౌనంగానే ఎదగమని అనే పాటకి అర్థం లాగా ఎలా నించున్నాడు. మిగతా సినిమాలో పనిచేసిన ఆర్టిస్ట్ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. Thank you.
దాదాపు 5-6 సంవత్సరాల నుంచి పరిచయం. సంజీవ్ గారు నేను 3 సీరియల్స్ కలిసి పనిచేసాం. నేను వస్తాను. సంజీవ్ గారితో నాకు 3-4 సంవత్సరాల పరిచయం, 3-4 సీరియల్స్ కలిసి పనిచేసాం. మంచి మనసున్న మనిషి, మంచు లాంటి మనిషి. అందుకే manchu lakshmi గారితో సినిమా తీశారు. ఈ adiparvam సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. ఈ తమిళ మలయాళం బాధ్యతలు నాకు అప్పచెప్పారు. అవి రెండు లాంగ్వేజ్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరినీ పిలిచి ఇంత గొప్పగా వేడుక చేసినందుకు మా గంటా గారిని ఇద్దరిని అభినందిస్తూ thank you very much.
వేదిక మీద ఉన్న పెద్దలందరూ దిగిపోయారు. అందరికీ, అలాగే మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన కళాభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అద్భుతమైన సినిమా adiparvam ఎర్రగుడి కథ. నాది సంజీవ్ కుమార్ గారిది అనుబంధం 15 సంవత్సరాల నాటిది. బాబాయ్ అబ్బాయి అనుబంధం మా ఇద్దరిది. మా ఇంటికి వచ్చి నా కథ చెప్పినప్పుడు అనిపించింది, ఆ కథ నెరేట్ చేసినప్పుడు అద్భుతమైన విజయాన్ని సాధిస్తుందని నేను నమ్మాను. ఆ విధంగానే చాలా బాగా తీశారు సినిమా. దీని బ్యాక్ బోన్గా గంటా శ్రీనివాసరావు గారు కూడా వెనకుండి ఈ యొక్క చిత్రీకరణని చాలా బాగా చేశారు. అలాగే ఆర్ట్ డైరెక్టర్ రమణ గారు కానివ్వండి, అలాగే మ్యూజిక్ అద్భుతంగా ఉంది, అన్ని పాటలు బాగున్నాయి. హీరో హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. హీరో కిరణ్ కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం అబ్బాయి, చాలా బాగా చేశాడు. నాకు కూడా చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు ప్రోత్సహించిన మా సంజీవ్, ఈయన చాలా మల్టీ టాలెంటెడ్, ఎందుకంటే మ్యూజిక్ కూడా కంపోజ్ చేశారు. అలాగే రచయిత, స్క్రీన్ ప్లే డైరెక్టర్ అన్నీ కూడా ఆయనే. చాలా గొప్పగా ఈ సినిమా వచ్చింది. ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరిస్తారని, బాగా హిట్ అవ్వాలని, సినిమా నిర్మాతలకి కనక వర్షం కురిపించాలని, దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి మంచి పేరు రావాలని, అందులో మా సంజీవ్ కుమార్ గారికి మంచి పేరు రావాలని భగవంతుణ్ణి, పంచభూతాన్ని మనసారా కోరుకుంటూ, నాతో నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాస్ట్యూమ్స్ కానివ్వండి, మేకప్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
ನಿನ್ನೆ ಯುಗಾದಿ, ಯುಗದ ಆದಿ, ಇವತ್ತು ಆದಿ ಪರ್ವ. ಆದಿ ಪರ್ವ ಸಿನಿಮಾದ ಕನ್ನಡದ ಅವತರಣಿಕೆ ಡಬ್ಬಿಂಗ್ ಮತ್ತು ಎಲ್ಲ ಹಾಡುಗಳನ್ನು ಬರೆದು ನಾನು ಒಂದು ಹಾಡನ್ನು ಹಾಡಿದ್ದೀನಿ. ಸಂಜೀವ್ ಮೆಗೋಟಿ ಸರ್, ನಾನು ರೇಡಿಯೋ ಜಾಕಿ ಆದಾಗಿಂದ ಪರಿಚಯ. ಸಂಜೀವ್ ಮೆಗೋಟಿ ಸರ್, ನಿಮಗೆ all the best. One big round of applause for Sanjeev Megoti sir, please. ಅಂತೇನಾ అది? Thank you very much and all the best Adi Parva team. Thank you very much.
ఈరోజు adiparvam ఆడియో ఫంక్షన్కి రావడం నిజంగా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే గత 20-25 ఇయర్స్గా నేను సంజీవ్ సార్తో కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఈ సినిమా నిజంగా మీకు చాలా అద్భుతంగా వచ్చింది సార్. మంచి పెద్ద బ్రేక్ అవుతుంది. పనిచేసిన అందరూ మ్యూజిక్ డైరెక్టర్లు ఆల్మోస్ట్ తెలిసే ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఒక వాళ్ళ వాళ్ళ లెవెల్లో హై పిచ్లో తీసుకెళ్లారు. ఈ మూవీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఒక ఖచ్చితమైన నమ్మకం అయితే ఉంది నాకు. My best wishes to entire team. Thank you.
Glad, thankful to Sanjeev garu and Srinu garu for inviting this great event. I'm really happy for this and congratulate to all crew. So it's really great actually. So I have seen that contemporary kind of music ఈ జనరేషన్కి కానీ just I feel very happy for that. So yeah, thank you.
అద్భుతంగా ఉందండి ఈరోజు విన్న సాంగ్స్ అన్నీ కూడాను. ఏడుగురు మ్యూజిక్ డైరెక్టర్స్, ఎవరు మ్యూజిక్ అనేప్పుడు చాలామంది మీరు ఒరిజినల్ మ్యూజిక్ డైరెక్టర్స్ కదండి ఆ పాటలకి. సో మ్యూజిక్ డైరెక్టర్స్ వచ్చి ఇనాగ్రేట్ చేయడం అనేది చాలా బాగుంది. పాటల్లో హరహర శంకర, అమ్మ కనకదుర్గ, లాస్ట్ సాంగ్ ఏంటండి అది? Last song who played? Sarvashakti. అద్భుతంగా ఉన్నాయి ఈ సాంగ్స్ అన్నీ, చాలా చాలా పాపులర్ అవుతాయండి ముందు ముందు.
సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మీరు సపోర్ట్ ఉండాలి పబ్లిసిటీలో. సినిమా రిలీజ్ అయిన మరుక్షణం నుంచి మీ వెనకే మేము ఉంటాం. Thank you.
చాలా కాలంగా వెయిట్ చేస్తున్న ఒక శుభ ఘడియలు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఇక్కడ ఈరోజు జరిగిన ఫంక్షన్ చూస్తే డైరెక్టరు సంజీవ్ మేగోటి పడ్డ కష్టమంతా మర్చిపోయి ఉంటాడు నాకు తెలిసి. ఎందుకంటే ఆ స్టోరీ తీసుకోవటమే ఒక సాహసం, చాలా ఒక విజువల్ ఇంపాక్ట్స్ చూపించాల్సిన ఒక స్టోరీని తీసుకొని ఆయన్ని ఈ మల్టీలింగ్యువల్ ఫిలింగా దాన్ని తీసుకొచ్చిన విధానం అదంతా చూస్తే ఆయనకి ఈ సినిమా పట్ల ఉన్న కమిట్మెంట్ ఏంటనేది స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. ఎంతో కమిట్మెంట్ తోటి సినిమా తీస్తే తప్ప ఈ రిజల్టు రాదు. ముందర ఏదో స్టోరీ అనుకున్నప్పుడు ఆ స్టోరీ విన్నప్పుడు ఇదంతా తెరకి ఎక్కించటం సాధ్యమా అని నేను కూడా వ్యక్తిగతంగా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ మేకింగ్లోనే చాలా ప్రత్యేకత చూపించటం, manchu lakshmi అయితే ఆమె 50 అడుగులు ఎత్తు లేచి అక్కడ ఫైట్ చేయటం, ఇటువంటివన్నీ కూడా చాలా అసలు షూటింగ్ సమయంలోనే ఎంతో ఒక రకమైన ఫీల్ వచ్చింది. ఈ సినిమా అసలు ఎంత కష్టపడి తీయాలో అని అనుకుంటే దాన్ని చాలా సునాయాసంగా, అంటే స్టోరీ మొత్తం కూడా ఆయనకి మొత్తం కొట్టిన పిండి కాబట్టి ఆయన తీయటంలో మేకింగ్లో చాలా అద్భుతమైన ప్రతిభ చూపించి ఆ ఫీల్ని తీసుకురావటం అనేది ఇంకా ఇప్పుడు ఈ ట్రైలర్ అవి చూసిన తర్వాత ఒక్కసారిగా ఇప్పటివరకు ఎక్కడ ఇంత విజువల్ ట్రీట్ ఎప్పుడు చూసి ఉండని అనుభూతి మాత్రం అందరికీ కలుగుతుందంటంలో.
హలో. ఈ సినిమా అవకాశం ఇచ్చిన సంజయ్ సార్కి చాలా thanks. ఇది నా సెకండ్ సినిమా కింద స్టార్ట్ అయిందండి. ఆ టయాన ఈ సినిమా నాకు చాలా ప్రీషియస్ సినిమా అయింది. అండ్ సాంగ్స్ చాలా బాగుంటాయి, సినిమా విజువల్ వండర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. Thank you very much.
Thank
ఈ సినిమాలో హర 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 శంభు అనే సాంగ్ రాయడం జరిగింది. నాకు ఫస్ట్ టైం ఈ అవకాశం, ఒక మూవీలో రచయితగా అవకాశం ఇచ్చినటువంటి మన డైరెక్టర్ సంజీవ్ మేగోటి గారికి thanks చెప్తున్నాను. ఎప్పటి నుంచో ఒక రచయితగా నాకు కల ఉంటుండే, ఎప్పటికైనా వెండితెర మీద ఒక పాట రాసినట్టుగా మన రచయితగా మన పేరు ఉండాలని. ఈరోజు పోస్టర్ మీద నా పేరు రాజ్ కుమార్ సిరాన్ వేసుకుంటున్నా, చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన డైరెక్టర్ సంజీవ్ మేగోటి గారికి అన్న మీకు జీవితాంతం రుణపడి ఉంటా. అన్నా అని అంటున్నా ఎందుకంటే అన్నతో ఉన్న అనుబంధం కాబట్టి నాకు అన్ననే. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, adiparvam అనే మూవీ ప్రతి ఒక్కరి కేవీకి ఆదిపర్వంలా ఉంటుందని మనవి చేసుకుంటూ, ఈ సినిమా చాలా అత్యద్భుతంగా ఉన్నది. ఇందులో నేను ఒక చిన్న రోల్ కూడా ప్లే చేసిన. సో ఫర్ ఎవ్రీథింగ్ నాకు ఈ సినిమాలో నాకు నటుడిగా కావచ్చు, రైటర్గా కావచ్చు, నాకు అన్ని విధాలుగా అవకాశం ఇచ్చిన సంజీవ్ అన్నకి స్పెషల్ thanks చెప్పుకుంటూ thank you so much.
ముందుగా ఈ సినిమాలో నాకు రెండు పాటలు రాయడానికి అవకాశం ఇచ్చినటువంటి మేగోటి సంజీవ్ డైరెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. అందులో కాకతాళీయము, కలిసి వచ్చిన అదృష్టము, లేకపోతే కనకదుర్గమ్మ అమ్మవారి కనికరము నా మీద కరుణా కటాక్షాలు చూపి మొదటగా నాకు సినిమాలో అవకాశం ఇచ్చినటువంటి వచ్చిన అదృష్టమే కాకుండా అమ్మవారి పాట శక్తి స్వరూపాలు చూపుతూ రాయమన్నటువంటి దానికి నా మేను పులకరించిపోయింది. తర్వాత ఇంకొకటి మెలోడీ సాంగ్ దానికి లిరిక్స్ సపోర్ట్ చేశాను. తర్వాత రెండు రాశాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన డైరెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తూ, ఎన్ని కవితలు రాసినప్పటికీ ఈ సినిమాలో మొదటగా అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించినటువంటి సంజీవ్ గారిని ఎప్పటికప్పుడు ఏమాత్రం ఫోన్ చేసినప్పుడు కానీ లేదా మెసేజ్లు కానీ ఎంత ఓపికగా నాకు సపోర్ట్ చేసినటువంటి సంజీవ్ గారికి మరొక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాలాంటి కొత్త వారికి ఇలాంటి ఉత్తమమైన దర్శకులు ఉన్నత భావాలతో మాకు అవకాశం కలిగించినప్పుడు మాలాంటి కొత్త వారు ఇంకా ఎంతోమందికి ముందుకు వస్తారని తెలియజేస్తూ మరొకసారి నా ఆనందాన్ని తెలియజేస్తూ thank you, thank you sir, thank you.
నమస్తే అండి. నేను కళ్ళలో కూడా అనుకోలేదు ఈ మూవీలో నేను మ్యూజిక్ ఇస్తానని. అంతా మా సంజు సార్ దయా బేలా ఈ మ్యూజిక్లో పాట దొరికింది నాకు. నాకు ఇట్లే ప్రతి మూవీలో నాకు ఒక సాంగ్ ఇస్తే కూడా నేను హ్యాపీగా చేసుకుంటాను. మా సారు నాకు చాలా చెప్పకూడదు అట్లా ఇది. Thank you.
thank you.
నా పేరు దొంతం ప్రవీణ్ రెడ్డి అండి. ఈ సినిమాలో లాస్ట్ సాంగ్ సర్వశక్తి దాయకం నేను కంపోజ్ చేశాను. తర్వాత టోటల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేను చేయడం జరిగింది. నాతో పాటు రిథమ్ ప్రోగ్రామింగ్ ఇళయరాజా గారు, కీబోర్డ్ ప్రోగ్రామింగ్ మనోజ్ గారు చేయడం జరిగింది. ఇక్కడే ఉన్నారనుకుంటా, ఒకసారి స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాను.
Firstly, I want to thank Sanjeev Megoti sir for giving me this wonderful opportunity to be a part of this movie Adiparvam. And I composed this music for Hara Hara song. Thank you very much, sir. And it's been a good experience to work with Sanjeev sir and a lot of things to learn from him. And I even give my best wishes to the entire team and hope it will be a beautiful, great success as well. Thank you. Thank you very much, sir.
Thanks అండి. ఇంత పెద్ద స్కేల్ ఉన్న మూవీలో నా బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో నేను పాట అవడం, సంజీవ్ గారికి చాలా thanks చెప్తున్నాను నన్ను క్యాస్ట్ చేసినందుకు. అండ్ ఇంత బిజీ స్కెడ్యూల్స్లో మీరు అందరూ ఆడియో లాంచ్ని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అండ్ ఇక్కడికి వచ్చి గెస్ట్ లాగా వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికి కూడా చాలా thanks అండి మా మూవీని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. And I hope you all will like the movie. చాలా కష్టపడ్డాం. And Sanjeev sir, all the best for you and our team. Thanks a lot.
3 గంటలు 4 గంటల నుంచి చేస్తున్నా ఈ programme. Anvika arts AI entertainments బ్యానర్ల మీద adiparvam మొదలైంది. ఇవాళ ఉగాది పర్వదినాన యుగ ఆది పర్వం అన్నట్టుగా మా కెరీర్ ఇంకొక మలుపు తిరుగుతుంది. ట్రైలర్ చాలా పెద్ద హిట్ అయింది. మేము ఊహించిన దానికన్నా వెయ్యింతలు సూపర్ హిట్ అయింది. దానికన్నా గొప్పగా సాంగ్స్ కూడా డెఫినెట్గా హిట్ అవుతాయి. ట్రైలర్ సాంగ్స్ కలగలిపితే దానికి లక్షంతలు ఈ సినిమా adiparvam నా కెరీర్కి మంచి సపోర్ట్ చేస్తుంది, మంచి విజయాన్ని సాధిస్తుంది. దీని వెనుక కష్టపడ్డటువంటి అందరు technicians, DOP Harish, dance master Sunrise, Nataraj master fight master, editor Pavan, music directors open banana Praveen, Madhav Saiba, లూబెక్లీ and Sultan Vali, అందరి కష్టం ఇది ఈ సినిమా. వీళ్ళందరితో పాటు మాకు వెన్నంటి ఉండేటువంటి ఘంటా శ్రీనివాసరావు గారి కష్టం ఉంది ఇందులో. అలాగే మమ్మల్ని ఎప్పుడు ఆశీర్వదించేటువంటి రావుల వెంకటేశ్వరరావు గారు, శివ కంఠమనేని గారు, వీళ్ళ సపోర్ట్ ఉంది. వీళ్ళందరితో పాటు ఇంకా ఇంకా పేర్లు చెప్పలేనంత, అంటే చాలామంది ఈ ఆది పర్వానికి వెనకుండి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో డెఫినెట్గా వాళ్ళందరికీ ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పాలి నేను.
సో ట్రైలర్ లాంచ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే 4-5 భాషల్లో చేస్తున్నాము మొదటిసారి. నేను కన్నడలో చేశాను, తెలుగులో చేశాను, కానీ ఇలాగ అన్ని భాషల్లో చేయటం, అలాగా అందులోనూ పెద్ద పెద్ద సినిమాలు అంటే 1000 కోట్లు, 500 కోట్లు, వందల కోట్లు సినిమాలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో మనం పాన్ ఇండియా సినిమా అంటే నవ్విపోతారు అనుకున్నాం. బట్ ప్రతి ఒక్కరికి నచ్చి మెచ్చి శభాష్ అన్నారు. సో చాలా హ్యాపీగా ఉంది నాకు. సో ఇంతకంటే సక్సెస్ లేదు నాకు. అండ్ రామ్ సుధి చివర్లో, అంటే ఈ సినిమాకి యాక్చువల్గా బిగినింగ్లో మ్యూజిక్ చేయాల్సినటువంటి రామ్ సుధి చివర్లో చేశారు. అంటే adiparvam 2 కోసం ఇప్పుడు ఒక అడుగు వేశారు రామ్ సుధి. ఆ 2 ఎంట్రీ ఇప్పుడే బీజం వేసి ఆది పర్వానికి ఇంకొక విజయం. ఈ adiparvam సినిమా ఎలాగో హిట్ అవుతుంది, దానికి రెండింతల హిట్ చేయడానికి రామ్ సుధి గారికి తోడ్పాటు కూడా వచ్చింది. Thank you sir. And ఒక్కొక్క పాట ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్స్తో ఎందుకు చేయించాను అంటే, నేను మ్యూజిక్ డైరెక్టర్ని, నా సినిమాలన్నింటినీ ఇంతకుముందు నేనే చేసుకునేవాడిని. బట్ ఏంటంటే ఈ సినిమా ద్వారా నేను అన్నీ చేయగలిగినా కూడా చాలామంది అంటే ఎంకరేజ్మెంట్ లేక వెనకబడ్డ వాళ్ళు, లేదంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తే తారాజువలా ఎదిగే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి, దాంతోపాటు నా సినిమా వైవిధ్యభరితంగా ఉండాలన్న ఉద్దేశంతో అందరినీ కలగలిపి సినిమా చేశాను. డెఫినెట్గా వాళ్ళందరూ నా నమ్మకాన్ని నిలబెట్టారు. Thank you అందరికీ, thank you. And ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా కష్టతరం ఈ సినిమా చేయటం. ఎందుకంటే ఒక అమ్మోరు సినిమా, ఒక అరుంధతి సినిమా, దాంతోపాటు ఈ మధ్య వస్తున్నటువంటి లవ్ స్టోరీస్ అన్నీ ఒకటి కాదు రెండు కాదు, అన్ని అంశాలు మిళితమైనటువంటి ఈ కథకి ఆర్ఆర్ చేయడానికి మాత్రం చాలా ఓపిక ఉండాలి. దాదాపు నేనైతే ఇంతవరకు చేసిన సినిమాలు 10-12 రోజులు మ్యూజిక్ చేసి ఆర్ఆర్ 12 రోజుల్లో ఫినిష్ చేసేవాడిని. దాదాపు 40 రోజులు చేశారు ఈ సినిమా కోసం, కష్టపడ్డారు ప్రవీణ్, ఇళయరాజా గారు, మనోజ్, వీళ్ళందరూ కూడా 40 రోజులు ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇంకేదైనా చేయాలి, ఇంకా అంటే ఆ 40 రోజులు కాకుండా ఇంకేదైనా చేయాలి ఈ సినిమాకి అని చెప్పేసి ప్రతిసారి ప్రతి రాత్రి ఏదో ఒకటి ఐడియా వచ్చిందంటే సరే ఇలా చేద్దాం సార్ అని చెప్పేసి చెప్తున్నటువంటి ఇళయరాజా గారికి కానివ్వండి, ఓపెన్ బనానా ప్రవీణ్ గారిని, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను ఈ సందర్భంగా.
ఈ ఆడియో వేడుకకు విచ్చేసినటువంటి ఆర్పి పట్నాయక్ గారు, శ్రీలేఖ గారు, అలాగే రఘు కుంచే గారు, ఘంటాడి కృష్ణ గారు, వీళ్ళందరూ ఇంకా రావాలి చాలామంది. బట్ వాళ్ళకున్న సడన్ దీనివల్ల రాలేకపోయారు. సో మేము ముఖ్యంగా గంటా శ్రీనివాసరావు గారి వల్ల ఇదంతా సాధ్యమైంది. ఇలా అందరిని తీసుకురావడం, ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈ ఆడియో వేడుకని సక్సెస్ చేయటం. ఆర్పి గారు నా మ్యూజిక్ డైరెక్షన్, నేను మ్యూజిక్ డైరెక్షన్ చేస్తే ఒక పాట పాడారు ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం. నా సంగీత దర్శకత్వంలో చేసినటువంటి ఆర్పి గారు ఇవాళ అతిథిగా వచ్చారు. అలాగే శ్రీలేఖ గారు కూడా, శ్రీలేఖ గారు నా కోసం నా సినిమాలో ఒక పాట ఏదో పాడారు, ఎప్పుడో పాడారు, పిలవగానే వచ్చారు వారికి. అలాగే అన్ని భాషలకి సపోర్ట్ చేసినటువంటి అందరూ రైటర్స్కి, టెక్నీషియన్స్కి ఈ సందర్భంగా నేను thanks చెప్పుకోవాలి. తొందరలోనే సెన్సార్ పూర్తి చేసుకొని మీ ముందుకు రాబోతోంది. adiparvam అందరికీ విజయాన్ని చేకూరుస్తుందని ఈ సందర్భంగా గట్టిగా నమ్ముతున్నాను. Thank you, thank you so much.